హాయ్ ఫ్రెండ్స్, మిమిక్రీ మిత్రులకు, మిమిక్రీ అభిమానులకు, నా ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? <clears throat> అయితే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి ఈ వీడియో వెళ్తుంది. ఈ వీడియోలో నేను చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం జనరల్గా మిమిక్రీ టిప్స్ గురించి చెప్తాం. ఏ ఛానల్లో కూడా చెప్పని విధంగా మన ఛానల్లో మిమిక్రీ టిప్స్ చెప్తూ ఉంటాం. అయితే చాలామందికి ఉన్న ఇదేంటంటే, కొంచెం నన్ను కలవాలని, లేకపోతే ఎలాగోలా నా దగ్గర నుండి టిప్స్ మరికొన్ని నేర్చుకోవాలని, ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేయిస్తూ నేర్చుకోవాలనే ఒక కోరిక అయితే ఉంటుంది. దానికి మీరు చేయవలసిందల్లా, ముందైతే నాకు ఒక చిన్న క్యూరియాసిటీ ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అందరూ కూడా మీరు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు ఫస్ట్ కామెంట్లో పెట్టండి. నన్ను ఫాలో అయ్యేవాళ్ళు నాకు తెలు నాకు కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా, అసలు ఎక్కడి నుంచి నన్ను ఫాలో అవుతున్నారు, ఏ ఏరియాలో ఉంటున్నారు, ఏ ఏరియాకి నా ఏరియాకి దగ్గరగా ఉన్నారా లేరా, నేను ఎక్కడ ఉంటాను, హైదరాబాద్లో విజయవాడలో ఉంటాను. ఆ హైదరాబాద్లో మీరు ఉన్నవాళ్ళు ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ ఎక్కడ ఉంటారు నాకు కింద కామెంట్ రూపంలో పెట్టండి. నేనైతే హైదరాబాద్లో అమీర్పేటలో ఉంటాను, ఓకేనా? అమీర్పేటలో ఉంటాను. మీరు ఒకవేళ ఈ హైదరాబాద్ సరౌండింగ్లో ఉంటూ ఇటువైపు వస్తూ వెళ్తూ ఉంటే మీరు నన్ను కలిసే అవకాశం ఉంటుంది. అది కూడా చెప్తాను. ఎలా అంటే, ముందైతే మీరు లైక్ చేయండి, ఈ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మీరు ఏ ఊరికి సంబంధించిన వాళ్ళు అనేది కామెంట్ పెట్టండి. నేనైతే అమీర్పేటలో ఉంటా. అసలు ఎక్కడ ఉంటా, ఇప్పుడు నన్ను ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనేది నా ఇన్స్టా ఇన్స్టాలో Neelakanta Mimicry అని ఉంటుంది. ఆ ఐడిని ఫాలో చేయండి. ఆ ఐడికి మీరు ఇన్బాక్స్లో మీరు కాంటాక్ట్ అయితే నేను ఎట్లా మిమ్మల్ని కలవగలుగుతాను, ఎట్లా కలుస్తాను అనేది నేను ఆ చార్ట్స్ అన్నీ కూడా చూస్తాను. హాయ్ అన్న, నేను మీ యూట్యూబ్ ఫాలోవర్ని, నేను అలా చెప్పి నాకు మెసేజ్ పెట్టి మీరు దానిలో పెట్టండి ఇన్స్టాలో. అప్పుడు నేను మీకు మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను. నేను అంటే హైదరాబాద్కి దగ్గరలో లేదా విజయవాడలో అయితే ఎప్పుడు కలుస్తాను. హైదరాబాద్ హైదరాబాద్లో నేను ఎక్కువ ట్వంటీ ఫైవ్ డేస్ హైదరాబాద్లోనే ఉంటాను. అమీర్పేట సరౌండింగ్స్లో ఈ ఏరియాలో ఉంటాను. సరే, నేను మీరైతే ఈ పని చేయండి. ఇన్స్టాగ్రామ్లో నా ఐడి ఉంటుంది Neelakanta Mimicry, లేదా ఫేస్బుక్లో అయినా సరే నన్ను ఫాలో కొట్టండి. ఫేస్బుక్ మెసెంజర్లో అయినా సరే మీరు ఈ విషయం చెప్పండి. అంటే ఏం లేదు, మిమిక్రీ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి నన్ను కలవాలి, దగ్గరలో ఉండి కూడా కొంతమంది మిస్ అవుతుంటారు కదా.
అంటే దూరంలో ఉన్న వాళ్ళు ఎలాగూ కలవలేరు, దగ్గరగా ఉన్న వాళ్ళు అంటే ఎలాగైనా కొంచెం ఛాన్స్ ఉంటుంది. సో మీరు దగ్గరగా వస్తే ఏమన్నా కొంచెం నేను మీకు చెప్పగలుగుతాను, నా టైం మీకు ఇస్తాను. ఒక సండేనో సాటర్డేనో ఏదో ఒక టైం చెప్తాను. మీరైతే ఈ వీడియోని ఫస్ట్ లైక్ చేయండి, మీకు మీరు మిమిక్రీ అభిమానులందరికీ కూడా షేర్ చేయండి. మిమిక్రీ పాయింట్స్ ఏదన్నా మీకు నచ్చిన పాయింట్స్ ఉన్నప్పుడు అవి అందరికీ కూడా పంచండి. అప్పుడు ఒక మంచి ఛానల్, మంచి ఏంటంటే మిమిక్రీ ఆర్ట్ డల్ అయిపోతుంది అబ్బా. ఇప్పుడు ఉన్నటువంటి ప్రపంచంలో మిమిక్రీ అనేదాన్ని ఏదో చేసేస్తున్నారు పిచ్చి పిచ్చిగా, అంతవరకే ఉంటుంది. కానీ కొత్తగా మిమిక్రీ నేర్చుకునే వాళ్ళకి ఎవరు నేర్పట్లేదు, ఎవరు చెప్పట్లేదు. సో మీ కాలేజీలో లేకపోతే మీ దగ్గర మీ వినాయక చవితి పందిర్ల దగ్గర ఇలాంటి చోట మీరు పర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుంది మిమిక్రీ ఆర్ట్. సో దీనివల్ల డబ్బింగ్ అవకాశాలు వస్తాయి, సినిమాల్లో అవకాశాలు వస్తాయి, జబర్దస్తుల్లోకి వెళ్ళొచ్చు. మిమిక్రీ ఆర్ట్ నేర్చుకుంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. ఓకేనా? సో ఈ వీడియోనైతే మీరు చూసిన తర్వాత కామెంట్ అయితే ఫస్ట్ పెట్టండి ప్లీజ్. ఎందుకంటే నాకు కూడా మీరు ఎక్కడున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచి ఫాలో అవుతున్నారని తెలుసుకోవాలని ఉంటుంది కదా, తెలుసుకోండి, తెలుసుకోవాలని తెలుసుకుంటా. అలాగే ఇన్స్టాగ్రామ్ లేదా ఫేస్బుక్ మెసెంజర్లో నేను మీ యూట్యూబ్ ఫాలోవర్ని అని చెప్పి నాకు చెప్పండి. నేను అక్కడ మీకు నేను చెప్తాను, మీకు నాకు డీటెయిల్స్, నేను నన్ను ఎక్కడ కలవటానికి వీలు అవుతుంది ఏంటి అనేది నేను చెప్తా, టచ్లో ఉంటాను. రైటా?